పిండి వంటలు చేస్తుంటే పిల్లలు ఏం చేస్తాం, చేయబెట్టి తీసుకుని తింటాంగా. చిన్నప్పుడు అందరూ జంతికలు చేస్తుంటే మా పెద్దమ్మ, నేను వాళ్ళ ఇంట్లో ఉన్నాను, పదమూడు పద్నాలుగు ఏళ్ళు ఉంటాయి. చేస్తూ వేడివేడిగా ఇన్ని పెట్టింది. ఇన్నా అన్నాను. ఒరే ఎన్ని కావాలితే అని తిన్నాను. పెద్దమ్మ లేదు, తిన్న జంతికలు లేవు, మురుకులు, కానీ ఆ మెమరీస్ ఉన్నాయిగా. అలా ఏదో చేస్తుంది ఎవరు యశోద. ఇలా తినబోయాడు, చేతి మీద కొట్టింది. ఏ నాకు కాదా? కాదు కాదు, రేపు ఇంద్రుడికి పూజ చేస్తున్నారు, ఇంద్ర పూజ, ఏదో యాగం చేస్తున్నారు అంటే నాకు తెలీదు, నేను వంట చేయాలి, మీ నాన్నగారిని అడుగు పో అందాడు. వెళ్ళాడు. నాన్నగారు ఏదో పూజ చేస్తున్నారట, అమ్మ వంటలు చేస్తుంది అంటే, అవునరా మనకు వానలు ఇస్తున్నాడు కదా ఇంద్రుడు, అందుకని ఆయన ఇంద్ర పూజ చేస్తున్నాం అంటే, వానలు ఎందుకు ఇస్తున్నాడు? మనం యాగం చేయబట్టి. అంటే యాగం చేయకపోతే ఇవ్వడనమాట, అలాంటి వాడికి ఎందుకు చేయడం నాన్నగారు అన్నాడు. లాజిక్. మరి కృష్ణుడు అంటే అందరికీ ఇష్టము, మనలో లాజిక్కు. నిజమేనా? మరి ఎవరికి చేయాలి? అసలు మన గోవులన్నింటినీ పోషించేది గోవర్ధనం కదా, కాబట్టి ఆ గోవర్ధనాన్ని చేద్దాం అంటే వీళ్ళందరూ మరి కృష్ణుడు అంటే ముగ్ధమోహనం కదా, అలాగే అన్నారు. మరి ఎలా చేయాలిరా? ఈ వంటలు అవి చేస్తుంది కదా అమ్మ, అందరినీ చేసుకురమ్మను అన్నాడు. కృష్ణుడి మాట వాళ్ళందరికీ ఇష్టం. కృష్ణుడు అంటే ఏంటి, ఎంత అల్లరి చేసినా కృష్ణుడు అంటే వాళ్ళకి బోల్డు ప్రేమ. ఆ కుండలు బద్దలు కొట్టేసినా, అల్లరి చేసినా, పాలు పారబోసినా, వాళ్ళ అమ్మ కోపం తెప్పించారు కూడా. ఎన్నైనా కృష్ణుడి ఆనందం, ఆనంద స్వరూపం. ఆ అన్నమయ్య ఎంత సపోర్ట్ చేస్తాడంటే, అన్నమయ్య యశోదలా మాట్లాడతాడు. ఎంత బాగా చెప్తాడంటే, నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేను కానీ ఆ ఫీల్ చెప్తాను. అది ఎంత బాగుంటుంది ఆ పాట. చూడరటే కానరటే బిడ్డలు, ఆ పిల్లలన్నాక ఆ పాలు పెరుగు ఉన్నప్పుడు తినరా, అందులో చెయ్యి పెట్టరా అని అసలు అన్నమయ్యే యశోదలా ఫీల్ అయ్యి భలే పాడతాడు. అది కానరటే చూడరటే అంటే బాగుంటుంది ఆ పాట, నాకు రాదు. సో ఆ విధంగా వాళ్ళు అన్నీ చేసుకొస్తారు. ఏం చేయాలరా అని అడుగుతారు నందమహారాజు. ఇదంతా పెద్ద కొండలా వేయండి అంటాడు. వీళ్ళు వండుకొచ్చినవన్నీ ఆ కొండ ముందు కొండలా వేసేస్తారు. దాన్ని అన్నకూట మహోత్సవం అంటారు. ఇప్పటికీ బృందావనంలో ఇస్కాన్ సాంప్రదాయంలో, గౌడీ సాంప్రదాయంలో అలా చేస్తారు.
మన టెంపుల్లోనే ఇప్పుడు రాధా మదన్ మోహనం మన అబిడ్స్లో ఉంది.
హ్మ్.
ఆ టెంపుల్లో స్వామి ఎదురుగానే అన్నం అలా పెద్ద రాసి పోసి దాని నిండా రకరకాల ఆహార పదార్థాలు అవి పెట్టి దాన్ని కొండలా చేసి అలంకారం చేసి దాని మీద ఒక చిన్న కృష్ణుని పెట్టి చాలా మంచి అలంకారం.
అవును. హ్మ్. హుహు.
ఎప్పుడైనా మీరు కృష్ణాష్టమి ఆ టైంలో వెళ్ళండి, మా గోవర్ధన పూజ జరుగుద్ది, నా కార్తీక మాసంలో జరుగుద్ది.
హ్మ్. ఆ!
సో అలా బృందావనంలో పెద్ద అన్నకూటం పెట్టారు. ఈ జ్యూసులు రసాలు అంటే అన్ని పోసేని మధ్యలో అన్నారు, గుంట చేసి పోసారు. ఈయనెవరు? ఈయనెవరు కృష్ణుడు?
విష్ణు.
నీకు తెలుసు, వాళ్ళకి తెలుసా?
ఓకే.
యశోదకి ఎవరైనా?
కొడుకు.
నందుడికి ఎవరు? కొడుకు. ఆ ఊళ్ళో వాళ్ళకి ఎవరు? ముద్దుల బాలుడు.
హ్మ్.
అన్నమయ్య అది కూడా మాట్లాడతాడు.
హ్మ్.
ఇట్టి ముద్దులాడేవాడు ఏడవాడే, వీని పట్టి తెచ్చి పొట్ట నిండా బాలు పోయరే అంటాడు. పొట్ట నిండా పాలు పోయాలంట. అన్నమయ్యకి ఎంత ఆనందం అసలు అని మనకు అర్థం కావడం కోసం ఏం చెప్తాడు తెలుసా? అలా చూపిస్తూ మాట్లాడతాడు అన్నమయ్య. మీరు మీరు పాట వినండి. చేరి యశోదకు శిశువితడు. అన్నమయ్య వెంకటేశ్వరాన్ని చూపిస్తూ చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రి యోనితడు, చేరి యశోదకు శిశువితడు. ఎవరితనో? యశోద కొడుకు. అట్ the same time ఎవరితనో? బ్రహ్మకు తండ్రి. బ్రహ్మకు తండ్రి ఎవరు? విష్ణువు.
విష్ణు. విష్ణు.
కానీ వాళ్ళకి ఆయన ఎవరు?
హ్మ్.
ఒక అద్భుత బాలుడు అంతే, వాళ్ళ పిల్లోడు అంతే, వాళ్ళ ఊళ్ళో అబ్బాయి అంతే.
హ్మ్.
లేకపోతే ఆయన మీద ఇలా ఒంగుని ఇలా చేతులేసి, తెలుసా ఒంగుళ్ళు దూకులని పిల్లాడు ఆయన ఆడిస్తారు వాళ్ళు. బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు, ఒరే ఒరే ఏంట్రా ఇది, మేము దర్శనానికి వెళ్ళడానికి దిక్కు లేదు, అదే శ్రీవాణి ట్రస్ట్లో టికెట్ కొనుక్కుంటే కూడాను టికెట్లు దొరకట్లేదు, మీరేంట్రా అసలు చేతులేసి దూకేస్తున్నారని ఆశ్చర్యపోయి ఆయన ఒక పద్యం చెప్పాడు, ఒక శ్లోకం చెప్పాడు భాగవతంలో ఉంటుంది. అహో భాగ్యం అహో భాగ్యం నందగోప ప్రజౌకసౌ ఎన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. అయ్యో మేము తపస్సు చేస్తే ధ్యానం చేస్తే దొరకడే, మీరేంట్రా అసలు ఈ ఒంగుళ్ళు దూకులాడే.
పూర్వ పూర్వజన్మ సుకృతం అని.
అదే అన్నాడు ఆయన. ఆయన అదే అన్నాడు, బ్రహ్మదేవుడు అదే అన్నాడు, ఏం పుణ్యం చేశారో మీరు ఆడేసుకుంటున్నారు కదా అన్నాడు. అటువంటి పరబ్రహ్మము ఆయన పిల్లవాడిగా వచ్చి వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చి ఈరోజు మాట్లాడుతున్న మనకే ఆనందాన్ని ఇస్తున్నాడు. అది దైవం అంటే. అందుకని ఏడుస్తాను, ఏడిపిస్తాను, బెదిరిస్తాను, వాడు గాడ్ ఏంటి, right the rod, they are doing fraud, people going mad, అది వెరీ సాడ్. అందుకని ఇక్కడ కృష్ణుడు అలా కొండ ఎదురుగా అది అన్నకూటం చేశాడు. వీళ్ళందరూ చూస్తున్నారు ఏం జరుగుద్దని. ఈయన ఈ కొండకి మొక్కండి అన్నాడు. ఎలా మొక్కలు తెలుదు కదా పాపం పల్లెటూరు, ఇలా మొక్కండి అన్నాడు. వీళ్ళు మొక్కారు, ఈయన చూపించాడు, అంతే. ఆ కొండ మీదకి వెళ్ళాడు. ఈయనే ఇంకో రూపంలో ఆ కొండ నోరు తెరిచి అన్ని తినేసింది. చెప్పాడు, ఒరే ఇప్పుడు ఆ గోవర్ధన్ మీ అన్నీ స్వీకరించింది కదా, మళ్ళీ రేపొద్దున్న నుంచి క్యారేజ్ పెట్టకూడదు ఇవాళ అని చెప్పి, అంటే పల్లెటూరు అమాయకులు కదా. అలాగా ఈ గోవర్ధన్ లీల చాలా బాగుంటుంది. మేము వెళ్తాం కదా, గోవర్ధన్ చుట్టూ తిరుగుతాం కదా, అక్కడ అన్యోర్ అని ఒక గ్రామం ఉంది. అన్యోర్ అంటే ఏంటి? బ్రింగ్ మోర్, ఇంకా కావాలి అని గోవర్ధన్ పెద్ద సౌండ్ చేసింది. ఆ ఊరి పేరు, గ్రామం పేరు ఇప్పుడు కూడా అన్యోర్ అంటే ఇంకా తెండి అని. చాలా బాగుంటుంది ఆ చెట్లు, ఆ కొండ. కానీ గోవర్ధన్ చాలా పెద్దది ఉండేదంట, కానీ శాపం ఉంది ఆ గోవర్ధన్ గిరి.
గోవర్ధనగిరి.
అందుకే అన్నమయ్య కీర్తనలోనూ ఇంకా చాలా కీర్తనలు వస్తుంది, గోవర్ధన గిరిధారి. అందుకని కొండనెత్తాడు. అందుకని నేను ఇలా తీగ పాడటమే కాకుండా ఊరమాసలో ఒక డైలాగ్ కూడా చెప్పాను రెండేళ్ల క్రితం, మూడేళ్ల క్రితం. ఏం చెప్పాను? నేను కొండనెత్తిన గోవిందుని పూజిస్తా, నేను కోదండం పట్టిన రాముణ్ణి పూజిస్తా, నేను లోకం కోసం విషం తాగిన శివుణ్ణి పూజిస్తా, అంతేగాని రెండు చెక్కల మీద వేలాడదీసిన ఎండిపోయిన శవాన్ని పూజించను. నేను శివారాధన చేస్తా, శవారాధన చేయను. అదన్నమాట. ఆ విధంగా ముందు
పాటల వర్షన్, సాంగ్స్ వర్షన్ వేరే ఉంది స్వామి, మీలో అన్ని వేరియేషన్స్ ఉన్నాయి ఇక్కడ స్వామి. మేము చూసేది
చూడు ఎంత తీయగా గో గిరిరాజు, గోవర్ధను, అన్నమయ్య కీర్తన, తిరుమల అక్కడికి వెళ్ళానా అన్న.
చెప్పండి అన్ని చెప్పేసి ఆఖరికి డైలాగ్ మాత్రం మాసుగా ఉంది. అదే మంచిగా ఉంది స్వామి
ఎందుకు అంటున్నానంటే ఇంత ఆనందం వదిలే ఆ దరిద్రం ఎందుకు? అది నా పాయింట్ ఇక్కడ. ఇప్పుడు మీరు మీ పిల్లలకి మీరు వండి పెడితే, మమ్మీ నేను జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇస్తా అంటే గిన్నెచ్చు కొట్టాలనిపిస్తుందా అనిపించదా? అలా like mother I'm peeling their leather, అంతే.
అనిపిస్తుంది సార్.
మీకు అనిపిస్తుందా యాజ్ ఏ మదర్?
సార్ అనిపిస్తుంది సార్.
మండుద్దా మండదా? వండిన తర్వాత జొమాటోలో వాడు పాసిపోయింది ఏదో వేసి వేడివేడిగా పంపిస్తే ఆహా ఆహా ఏమి రుచి అని ఆ బల్లులు పడింది, ఆ జర్రీలు పడింది, వీడు కర్రీ అని తినేస్తుంటే పర్రిగాడు గడ్డి పెడతారా పెట్టరా చెప్పమ్మా?
పెడతాను సార్, పెడతాను.
సేమ్ నేను అదే చేస్తున్నా. యాజ్ ఏ మీరు మదరు, ఆ మదర్ క్యారెక్టర్ లాగే అయ్యో వీళ్ళు ఆనందం పొందడం మానేసి దుఃఖం పొందుతున్నారనే బాధతో ఆవేదనతో తప్ప నాకెవ్వరి మీద కోపం లేదు.
అవును సార్. కానీ ఏపీ ఎలక్షన్లల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అందరూ వైఎస్ఆర్సీపీ టీం అంతా కూడా పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ వైపు రానియము, నీడ కూడా పడనీయము అని సవాల్ చేశారు. ఆ సవాలు విసిరిన కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల వ్యవధిలోనే వాళ్ళేమో ఇంట్లో కూర్చున్నారు.
పవన్ కళ్యాణ్ గెలిచి చూపించారు. దానిపైన మీరేం చెప్పగలరు స్వామి? పవన్ కళ్యాణ్ గెలుపు పైన
నిన్న మొన్న ఎవరితోనో మాట్లాడుతూ నిన్నే నిన్నే మనం ఎప్పుడైనా ఎప్పుడైనా ఏ స్థితిలో అయినా వెయిట్ చేయాలి అని చెప్పాను.
స్వామి స్వామి
సేమ్ అది చేశాడు అతను, అంతే అంతేగా చేశాడుగా.
పవన్ కళ్యాణ్ వెయిట్ చేశారు. అవును స్వామి.
పంతొమ్మిదిలో వచ్చారు, సారీ పద్నాలుగులో వచ్చారు, పోటీ చేయలే. పంతొమ్మిదిలో వచ్చారు, పోటీ చేశారు, ఓడిపోయారు. వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పడుకోలే, వెయిట్ చేశాడు, ఫైట్ చేశాడు, వెయిట్ తెచ్చుకున్నాడు. సింపుల్.
సవాల్ చేసిన వాళ్ళు స్వామి, వాళ్ళపైన మీ అభిప్రాయం
శవాన్ని నమ్ముకున్నారు, సవాల్ చేశారు, శవాల్లో పడుకున్నారు.
అంటే ఇక్కడ?
నేనేమన్నానో మీరు వినలే, శవాన్ని నమ్ముకున్నారు అన్నా.
అవును సార్,
శవం అంటే తెలుసు, వాళ్ళ ఇంటి ముందు పేసుకున్న రెండు కర్రలు.
అన్ అందుకే అందుకే అడుగుతున్నాను స్వామి, అందుకే నేను అది అర్థమయ్యే
ఇంకా క్లారిటీ ఇస్తా, ఇంకా క్లారిటీ ఇస్తా.
అంటే హిందూ తత్వం గెలిచిందంటారా?
ఖచ్చితంగా ఓట్లేసింది హిందువులే, ఖచ్చితంగా ఓట్లేసింది. గొర్రెలన్నీ అటువైపే ఉన్నాయి నలభై శాతం. అర్థమైందా? సో విషయం ఏంటంటే, కాకినాడకి ఎమ్మెల్యేగా చేశాడు ఒక ఆయన, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని.
స్వామి
ఆయన మాట్లాడుతూ ఎలక్షన్కి ఇంకా నూట యాభై రోజులు ఎంతో ఉంది, మీరందరూ మీకు తెలుసు కదా, ఒక గొర్రె మనకి సీఎం అయితే మనం అందరినీ చక్కగా మతం మార్చి గొర్రెల కింద మార్చచ్చు. ఇది పబ్లిక్ మీటింగ్లు ఏం తింటున్నారు? అది చూసి నాకు మండిపోయి ఆ కోరుకొండ కొండ దిగుతూ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? మత మార్పిడి హబ్బు చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎవరు పుట్టిన నేల ఇది? టంగుటూరి పుట్టిన నేల, కందుకూరి పుట్టిన నేల, ఓ పల్నాటి బ్రహ్మనాయుడు పుట్టిన నేల, ఓ డొక్కా సీతమ్మ పుట్టిన నేల, ఒక తాండ్ర పాపారాయుడు పుట్టిన నేల, ఓ ఆదిభట్ల నారాయణ దాస్ గారు పుట్టిన నేల, ఓ కవయిత్రి మల్ల పుట్టిన నేల, వీర రక్తపు దార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, తాండ్ర పాపయ చూడ ఎవడోయి, బాలచంద్రుడు చూడ ఎవడోయి.
ఇదైతే
అటువంటి నేలని ఏదో గొర్రెలు పాపులు.
మీరు పాడుతుంటే మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి స్వామి అసలు. ఎందుకంటే మళ్ళీ గుర్తు చేశారు నలుగురికి తెలియడానికి.
ఎందుకో చెప్పనా, మీరు గమనించారో లేదో, నేను తిట్టినా తీయగా పాడినా మాట్లాడినా నేను ఫీల్ అయి చేస్తాను.
ఖచ్చితంగా అది గమనించాం.
I don't act because I'm speaking fact.
అవును
నేను అందుకే చాలాసార్లు చెప్పాను, చాలామంది చెప్పా, నాది తప్పుంటే చెప్పండి, రోడ్డు మీద బహిరంగ క్షమాపణ చెబుతాను. నా స్టేట్మెంట్లో తప్పుంటే వెనక్కి తీసుకుంటా.
ఎంతమంది పుట్టిన నేలండి ఇది? మామూలు నేల, పోతన పుట్టిన నేల. నువ్వు తెలంగాణ ఆంధ్ర పేర్లు పెట్టచ్చు. ఒక రామదాసు పుట్టిన నేల, ఒక అన్నమయ్య పుట్టిన నేల, ఒక చాకలి ఐలమ్మ పుట్టిన నేల, ఓ కొమరం భీం పుట్టిన నేల, ఓ దాసరి రంగాచారి గారి పుట్టిన నేల, కొప్పరపు కవులు పుట్టిన నేల,
అవును స్వామి.
ఇలాంటి నేల, ఓ తిక్కన పుట్టిన నేల. తిక్క వెదవలు చెక్క మతం తీసుకొస్తా అంటే బొక్కలు ఇరిచి లోపల పెట్టకుండా ఉంటారా?
ఇవన్నీ వింటుంటే స్వామి నిజంగా అంటే నిజంగా ఇప్పటి వరకు అందరికీ వీడని ఒక క్వశ్చన్ మాత్రం మిస్టరీగా మారిపోయింది స్వామి.
ఏంటి ఇంకా చెప్పేమ్మా, చెప్పే చెప్పే
మీ నుంచి వస్తుందని అనుకుంటున్నా, సమాధానం మీరే ఇస్తారనుకుంటున్నాను, ఎందుకంటే మీ దగ్గరే ఉందని కూడా నాకు అనిపించింది, అందుకే అంటున్నా అడుగుతున్నా స్వామి నేను.
తొందరగా.
ఏం లేదు, ఎందుకంటే ఇది అందరిలో అది డౌట్గా మిస్టరీగా మిరిగి మిగిలిపోయింది స్వామి. పూరి జగన్నాథ స్వామి నిధి ద్వారాలు తెచ్చుకున్నాయి అంటున్నారు, వాటి మీద అభిప్రాయము ఎలా ఉంది? ఇంకొకటి ఏంటంటే అసలు నిధి ఉన్న గదికి నాగబంధం ఉంది, అందులో పాములు ఉంటాయని కూడా అంటారు. కానీ ఆ అసలు వెలుగు అసలు వెలుగే లేని ఆ గదిలో పాములు ఉంటాయా? అన్ని రోజులు కూడా ఉన్నన్ని రోజులు కూడా వాటికి తిండి తిప్పలు లేకుండా ఎన్ని సంవత్సరాలు ఉంటాయంటారు?
బా బా ఏం క్వశ్చన్! ఇలాంటి క్వశ్చన్లు వేశారు. కానీ ఆ నిధి ఎవరిది, ఆ గది ఎవరిది, ఆ ఆస్తి ఎవరిది, దేనికి ఖర్చు పెట్టాలి? గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోవడానికి ప్రభుత్వాలకు అంత ఆసక్తి ఉంది, ఒక భూములు ఎందుకు మింగట్లేదు, చర్చి భూములు ఎందుకు అడగట్లేదు, ఇలాంటివి ఏం అడగరే?
చాలా ఉన్నాయి స్వామి అడగాలంటే, మీకు టైం లేదు మాకు.
కాదు కాదు, అలాంటివి అడగాలి. ఈ ఈ నాగబంధం అని ఉంటుంది, ఇది కేవలం మనం ఊహించుకున్నటువంటి మామూలు పాము కాదు, అది మంత్ర సంబంధంగా ఉంటుంది. నాగబంధం విడడం అదంతా మంత్రం, యంత్రం, తంత్రం. అర్థమైందా? ఊరికే అందులో పామును పెట్టేశారు అని కాదు,
అంత శక్తివంతమైన అంటారు స్వామి.
అది మంత్ర సంబంధం. తంత్రం ఇంకా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. తాంత్రికం కేరళలో చాలా ఎక్కువ. మీకు ఉదాహరణ ఇవ్వాలంటే లాంగ్ ఎగో విన్నది, ఒక ఆయన బంగారం మీద చాలా ప్రీతితో, చాలా సాడ్ స్టోరీ బట్ ఎప్పుడో విన్నది, బంగారం బిస్కెట్లు బాగా సంపాదించాడు. ఇంకా భార్య భార్య చచ్చిపోయింది, పిల్లలు ఈ ఈడెవడండి ఇరవై నాలుగు గంటలు బంగారం బిస్కెట్లు అని పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు. వాడు పని వాళ్ళని పెట్టుకుని బతుకుతున్నాడు. లెక్కెట్టుకోవడం మూడు వందల అరవై ఐదు, మూడు వందల అరవై నాలుగు, అరవై ఏడు, అరవై ఎనిమిది ఇలాగా ఇదే పని, బంగారం బంగారం బంగారం, ఇదే చైతన్యం. ఫైనల్గా వాడు ముసలోడు అయిపోతున్నాడు. అమ్మో నేను చచ్చిపోయాక ఇదేమవుతుంది అని ఊహిస్తూ ఉన్న టైంలో ఓ పిల్లోడు వచ్చాడు పని కోసం. ఓ పది పన్నెండేళ్ళు ఉంటాయి. వాడిని వాడిని ఇంట్లో పెట్టుకున్నాడు. వాడికున్న దిక్కుమాలిన ఆలోచనలతో ఆ పిల్లవాడిని ఓ ఈ బంగారాన్ని తీసుకెళ్ళి ఓ పాడుబడిన బావిలో వాడిని దింపి ఒరే దించు అని చెప్పి దాన్ని అందులో పెట్టించాక ఆ నిచ్చెన పైకి లాగేశాడు.
పిల్లోడు స్వామి.
మరి అదేగా స్టోరీ ఏముంది ఇంకా, చాలా సాడ్ స్టోరీని ముందే చెప్పాను,
హ్మ్.
ముందే చెప్పాను. వాడు తాతగారు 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 అంటూనే ఉన్నాడు. పైన మూసేసి వచ్చాడు. తర్వాత వీడు పిచ్చోడు అయిపోయాడు. ఈయన కొడుకు కోటలు వెతుక్కుంటూ వచ్చారు. నాన్న ఓ చిన్న పిల్లోడు ఎవరన్నా వచ్చారా అని. ఎంత ఉండొచ్చు అన్నాడు. పది పన్నెండేళ్ళు.
హ్మ్.
ఇంట్లో ఏదో తిట్టాను అరిచాను, వాడు మీ దగ్గరికి ఏమన్నా వచ్చాడేమో అంటే అతను మనవడని కూడా ఈయన తెల్లం, ఎవరో పన్నెండు అనుకుని పెట్టుకున్నాడు. సో ఇంతకీ ఆ బావిలో ఎందుకు పెట్టాడు వాడిని? వీడు చచ్చిపోయిన తర్వాత ఈ పిల్లోడు పిశాచం అయిపోయి ఆ బంగారాన్ని కాపలాగాయాడు.
ఓకే స్వామి.
అలాంటి వాళ్ళు ఉన్నారు మిస్యూజింగ్ <laughs> అని చెప్పడానికి.
ఓకే స్వామి. చాలామంది ఇప్పుడు కూడా నిధులు దాచారు, నిధులు దాచి పెట్టారు అని అంటారు. ఇది ఒక నిదర్శనమేమో స్వామి. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఒక క్లారిటీ ఉంటుంది.
వచ్చిందా అమ్మ?
హ్మ్.
అందుకని ఈ భూమి మీద మనం గెస్ట్లం.
ఓకే స్వామి.
నిధి సంపాదించడం అంటే ఆ నిధి గురించి త్యాగరాజ స్వామి వారు చెప్పారు.
హ్మ్. హ్మ్.
చాలా గొప్ప నిధి ఉంది. నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా. కాబట్టి మనసుకు కావాల్సింది, ఆత్మకు కావాల్సింది ఆనందం. ఆనందం లోపల ఉంది తప్ప బయట లేదు. మొన్న ఏదో వీడియో వచ్చింది, భర్త అడుగుతున్నాడు తెలంగాణ యాసలో, ఎంత బాగుందో. ఏమే దేవుడు కనపడితే ఏం కోరుకుంటావు? నేనా నేను నేను వంద కేజీలు పది కేజీలు బంగారం కోరుకుంటాను.
హ్మ్.
పది కేజీలు ఎందుకే, వంద కేజీలు అడగచ్చుగా.
హ్మ్.
సరే మామ వంద కేజీలు. తర్వాత ఏం చేస్తావు? ఆ బంగారంతో పెద్ద మేడలు అయ్యి కట్టుకుంటాను మామ. ఆ మేడలు కట్టాలంటే డబ్బులు కావాలి కదే, బంగారం ఉందిగా అమ్ముకుంటాం. మళ్ళీ షాపుకి వెళ్ళి వాడికి ఈటి పెట్టి అమ్ముకోవడం ఎందుకే, ఆ దేవుని డైరెక్ట్గా బిల్డింగ్ అడగచ్చుగా. మామ నాకు తట్టలేదే. అయితే బిల్డింగ్ అడుగుతాను. ఎంత ఎంత బిల్డింగు? ఐదు అంతస్తులు. ఏంది ఐదు అంతస్తులు? పెద్ద దడుగు. ఓకే మామ యాభై అంతస్తులు. యాభై ఏందే, నూరు అడుగు. ఓకే మామ నూరు అడుగు అడిగావు. తర్వాత ఏం చేస్తావు? ఆనందంగా బిల్డింగ్లో తిరుగుతాను అంది. ఇప్పుడు బిల్డింగ్ దేనికి నీకు? ఆనందం కోసం. అదేదో ఆనందం అడగచ్చు కదే మామ, తట్టలేదు. అయిపోయి ఇదే సినిమా. బాగుండ్లా?
చాలా బాగుంది స్వామి.
సింపుల్ కదా కదా సింపుల్ కదా.
సింపుల్గా ఒక మాటలో చెప్పారు.
కాబట్టి భగవంతుని ఏమడగాలి? ఆనందం అడుగు. ఎందుకని ఆయన ఆనంద స్వరూపం. తిరుమలలో స్వామివారు ఉండే ఆ శాంక్టోరియం పేరేంటి? ఆనంద నిలయం.
హ్మ్.
కాశీ పేరేంటి? ఆనందవనం.
హ్మ్.
ఆనంద సాగరా.
తెలుసా సాంగ్? సత్యసాయిబాబా గారు పాడతారు. ఆనంద సాగర మురళీధర రాధే కృష్ణ మీరే ప్రభు వేణుగోపాల.
చూశారు కదా, మరి ఇప్పటి వరకైతే స్వామీజీతో మాట్లాడి ఎన్నో విషయాలు తెలుసుకున్నాము మనము. హిందూ తత్వం గురించే కాదు, మతం కులం ఏవీ లేవు అనే విషయాలు కూడా తెలుసుకున్నాం. మహాభారతము, రామాయణము అన్నిటి గురించి తెలుసుకున్నాము. అలాగే ఎన్నో తెలియని విషయాలు కూడా తెలుసుకున్నాము. కానీ చివరిగా చెప్పింది ఏంటంటే ఆనందం కోరుకోవాలి, ఆనందంగా ఉండాలి అనే ఒక విషయాన్ని మాత్రమే చెప్తున్నారు. అంతే తప్ప ఏ ఏ విషయంగా కూడా మతం మారడంలో బలవంతం చెయ్యొద్దు అనే ఒక క్లారిటీని కూడా గురూజీ మనకి ఇచ్చారు. అందుకు గురూజీకి చాలా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ మరో ఇంటర్వ్యూలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.